హాయ్, అందరికీ నమస్కారం. నేను మీ అజయ్. ఈరోజు Samba dashami పూజ ఉన్నది మాది. మరి తెల్లారి ఆరున్నరకే లేచాను. అయితే ఇవాళ ఏడున్నరకే లాస్ట్, అందుకే ఫ్రెష్ అప్ అయ్యి బేగి రెడీ అవుతానని పోస్ పోసుకొని వచ్చాను. ఇప్పుడు మరి కాసేపు తర్వాత పూజకి ఏటేటి కావాలో అన్నీ మా అమ్మకి వెళ్ళి అడిగి ఇంటికి వచ్చి మళ్ళీ అవన్నీ పట్టుకుని వెళ్ళాలి. కావాల్సినవన్నీ ముందుగా మా అమ్మ పట్టుకుని వెళ్ళిపోయింది. మరి మిగతావన్నీ ఏవేవి కావాలో అది నా చేత తె మరి పూజ అయిపోయింది, హారతి ఇచ్చింది మా అమ్మ. ఇప్పుడు కొబ్బరికాయ కొట్టాలి. ఇక్కడితో మా పూజ పూర్తి అయిపోయింది అన్నట్టే. మళ్ళీ దీని తర్వాత పూజ అంతా అయిపోయిన తర్వాత నీళ్ళు పసుపు నీళ్ళు చేసి ఇలా మా అమ్మగారు సూర్యుడికి. Thank you for watching.